చిరంజీవి గారు, పూరీ జగన్నాధ్ గారు వీళ్ళిద్దరి కాంబినేషన్లో రావాల్సిన సినిమా ఒకటి రాలేదు. ఎస్, ఆటో జానీ. ఎందుకు చిరంజీవి గారు ఇంట్రెస్ట్ చూపించట్లేదు? పూరీ జగన్నాథ్ అంటే చాలా ఇష్టం. పూరీ జగన్నాథ్ గారి మేకింగ్ స్టైల్ అంటే కూడా చాలా ఇష్టం. పూరీ జగన్నాథ్ చెప్పిన auto Johnny title, story, subject అంతా బాగా నచ్చింది. కానీ ఎందుకు పూరి జగన్నాథ్తో సినిమా చేయడానికి చిరంజీవి గారికి మనసు ఒప్పట్లేదు? అంటే ఎందుకు చేయాలి అసలు పూరి జగన్నాథ్తో? ఇది నా క్వశ్చన్. పూరి జగన్నాథ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనే కంటే ట్రెండ్ క్రియేట్ చేసే డైరెక్టర్. హీరోని లుక్స్తో సహా వన్ లైన్ డెలివరీస్, వన్ లైన్ డైలాగ్తో డెలివరీ ఇచ్చి పంచ్ డైలాగులుగా వాటిని క్రియేట్ చేయడంలో దిట్ట. ఉన్న మైనస్ పాయింట్ అంతా స్టైల్ ఆఫ్ మేకింగ్. 4 నెలలు డేట్స్ ఇస్తే అవి నాకు చాలా ఎక్కువ అంటూ 45 డేస్లో సినిమా షూట్ చేసి రిలీజ్ చేస్తాడు. వచ్చిన బాల్ని వచ్చినట్టుగా బౌండరీని దాటించే వీరేంద్ర సెహ్వాగ్ లాంటివాడు. అవుట్ అయితే పోతే పోనీ అనుకుంటాడు. అలాగే సినిమా విషయంలో కూడా అంతే. అది చిన్న హీరోనా పెద్ద హీరోనా, నాగార్జుననా లేకపోతే చిరంజీవా, ఇవేమీ చూసుకోడు. స్క్రిప్ట్లో ఉన్నది దించి పడేస్తాడు. 40 డేస్లో షూటింగ్ అయిపోతుంది, రిలీజ్ కూడా అయిపోతుంది. చిరంజీవి గారికి ఉన్న ఇమేజ్తో పూరి జగన్నాథ్కి సంబంధం లేదు. సినిమా పోతే పోయింది అనుకుంటాడు. సో ఓవరాల్గా చిరంజీవి గారి దృష్టిలో, పబ్లిక్ దృష్టిలో పూరి జగన్నాథ్ అనేవాడు ఏకాగ్రతతో పని చేయడు. తనకున్న మేకింగ్ ఆఫ్ స్టైల్ని తనకున్న స్టైల్తో సినిమా చేసేసి రిలీజ్ చేసేస్తాడు. తొందరపాటు ఎక్కువ. ఆయనకున్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకొని సినిమా చేస్తేనే సక్సెస్ అవుతుంది. సో పూరి జగన్నాథ్ సినిమా చేయాలంటే ఇదే భయం. చిరంజీవి గారికే కాదు, ఎవరికైనా అంతే. ఇప్పుడు బాలకృష్ణ గారి పరిస్థితి కూడా అదే. అఖండ 2 అవగానే పూరి జగన్నాథ్తో ఉన్నాయి సినిమాలు, 2-3 కథలు చెప్పాడు. కానీ భయం, పూరి జగన్నాథ్ నమ్మడానికే లేదు. డకౌట్ అవుతాడేమో చెప్పలేం, వరుసగా బౌండరీలు కొడతాడేమో కూడా చెప్పలేం. సో ఇలాంటప్పుడు ఎందుకు జాగ్రత్త పడితే బెటర్. ఈ ఉద్దేశంతోనే అనిల్ రావిపూడితో ఒక సినిమా, తర్వాత బాబీ కొల్లితో ఒక సినిమా, ఇలా వరుసగా చిరంజీవి గారికి ఉన్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏమో చూద్దాం అనేలాగా చిరంజీవి గారు ఉన్నారు. సో ఈ ఫైనల్గా నా ఉద్దేశం ఏంటంటే చిరంజీవి గారు ఆటో జానీ సినిమా చేయకపోవడానికి కారణం పూరి జగన్నాథ్ గారి స్టైల్. ఆ మేకింగ్ స్టైల్లో భాగంగా సినిమా చెడదొబ్బుతాడనడానికి ఎలాంటి అనుమానాలు లేవు. అందుకే చిరంజీవి గారికి నమ్మకం లేదు పూరి జగన్నాథ్ మీద. సో ఇదనమాట స్టోరీ. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.